సెల్లు ఆన్ చేసిలే నువ్వు.
ఆన్ చేయలే. మరీ హీట్ అవుతా అందుకే కూల్ కానీ.
పోతే పోనీ, ఉంటే ఉన్ని. అవునా?
ఎన్నికలపాడు వెంకటస్వామిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
అంటే బెస్ట్
యా కూర్చుంటే మంచిది బాగుంటుంది.
కాదు అంటున్నా.
అవునా? నిలబడుకుంటే ఒక ఒకరు మించిన ఒకరు చూడు లేస్తారు పైకి.
అందరు లేచే మేలు ట్రైనింగ్ తెంగుతున్నారు.
కూల్ అయితే దొంగ
ఆ మనిషి అది
నేను ముందు పోయినా నేను
ఏది అది
ఏంది ఇది కచ్చిపా? అదంట రుద్దేదంట.
రుద్దేది కావాలా నాకు, కావాలా కెమెరా కావాలా, హీట్ అవుతాను సెల్లు.
హీట్ అవుతుందంట భాష.
అన్నదమ్ములు తీసి కొడుతున్నారు ఇద్దరు. ఇద్దరు కాదన్నా, రెండు ఒకటే స్టాండ్లు, రెండు ఒకటే సెల్లులు, స్టాండ్లు అన్ని రెండు ఒకటే. ఏది?
ఏమో ఏమో సినిమా ముందు పోయినాడు.
నువ్వు తిన్నావు బువ్వా బువ్వా. ఏం భాష?
కానీ
నాలుగు నిమిషాలు కెమెరా రెడీ రెండు ఫ్యాన్ గాలి మొత్తం ఫ్యాన్ గాలి అలా ఒకటి దమ్ కొడతారు.
ఓ
తప్పుకొని పోతుంటది. పోతే పోనీ
ఏమవుతా?
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా భారీగా ఐదు రోజులు పూర్తిగా అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగిందండి.
ఉంటే కొండయ్య స్వామి దాన్ని ఈ యొక్క కొండయ్య స్వామి సన్నిధిలో ఈ యొక్క సీనియర్ విభాగం నందు
గౌరవనీయులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గమైనటువంటి బనగానిపల్లి వారైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి యాభై మంది రైతు సోదరుల తరపున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి భక్తాదులందరి తరపున కూడా పేరు పేరున ప్రత్యేకంగా మీకు ధన్యవాదములు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబానికి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి అష్ట ఐశ్వర్యాలతో మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖంగా ఉండి ఈ యొక్క కొండయ్య స్వామి ఆశీస్సులు దీవెనలు మీకు ఎల్లప్పుడూ కూడా అందుతాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దాదాపుగా కోటి రూపాయల దగ్గర దగ్గర ఖర్చు అయినా కానీ వెన్నుకు చూపు చూడకుండా స్వామి నీ ఆశీర్వాదం ఉంటే నేను అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి సభామూలకంగా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. డబ్బులు ముఖ్యం కాదు, ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఇంట్లో అనేది ఎవరో చూడరు. ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చి పది మందికి దానం చేసిన వ్యక్తి ఎప్పటికీ ఎవరు మర్చిపోరు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు రావడం జరిగిందంటే కాటసాని ప్రసాద్ రెడ్డి గారు. అన్నదాత సుఖీభవ, బ్రహ్మ విష్ణుమూర్తులు అందరూ కూడా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటాయి. అన్నదానం చేసిన వారిని ఎవరు మర్చిపోరు. ప్రతి ఒక్కరు భోజనం చేసిన ప్రతి ఒక్కరి ఆశీర్వాదం కూడా మీకు మీ కుటుంబానికి ఉండాలని కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ నెంబర్ ప్రదర్శన మూడవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. ఆ తదుపరి జతగా మంచి హెవీ కాంపిటీషన్ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అహోబిల కారంజయ జత బయలుదేరి రావాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా!
చందు బందూరు గారు హాయ్ అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేసి లైవ్ చూడండి.
ఆహా!
డ్రాలో లాగుతున్న జత అండి లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.
ఏకా! ఆహా!
జత మూడవ నెంబర్.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నా.
రౌండ్ రౌండ్కు కాంపిటీషన్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత అహోబిల కారంజయ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ తదుపరి డ్రాలో నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీర కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ రౌండ్ లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గౌరవ సర్పంచ్. మంచి హెవీ కాంపిటీషన్ చేతండి. నిన్నటి దినమ జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి అండి ఈయన. ఈవేళ నిన్న జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి, ఈవేళ సీనియర్స్ విభాగంలో రెండు జతలతో ప్రదర్శనకు రావడం జరిగింది. డ్రాలో మూడవ జత, డ్రాలో ఏడవ జతగా రెండు జతలు కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
నేను చేసా కదా.
ఆర్కే బుల్స్ ఎన్ని? ఐదా ఆరా?
ఎనిమిది
ఎనిమిది,
ఆర్కే బుల్స్ తొమ్మిది కదా,
ఎనిమిదిలే, తొమ్మిది నిన్న లాస్ట్ ఆడింది.
తొమ్మిది
ఎనిమిదిలే
ఎనిమిది అంటే మళ్ళీ ఈ చాలా మార్టి కట్టిలే.
అవన్నీ డ్రా, అవన్నీ దరంగా మాకు డ్రా లిస్ట్ అయితే ఎనిమిదే.
అట్లానా? ఇది ఒకటి ఎక్కువ వచ్చింది కాబట్టి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత బయలుదేరావాలని డ్రాలో మూడవ నంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ ఓబిల కారంజయ జత బయలుదేరావాలండి. కాడికట్టుకుని రెడీగా ఉండాలి. ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో దేవం కేదార్ శోభనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, మండల వారు రెడీగా ఉండాలా.
ఆర్కే బుల్స్ తొమ్మిదవ నెంబర్ అండి. డ్రాలో తొమ్మిదవ జత.
గారు బుల్స్ అండి. మార్తల చంద్రబాబు గారు, ప్రొద్దుటూరు కాంపిటీషన్ కాంపిటీషన్.
ఆర్కే బుల్స్ తొమ్మిదవ జత అండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
డ్రాలో అయితే ఎనిమిది పడింది, కానీ కొత్త ఒక జత ఎక్కి రావడం వల్ల తొమ్మిదవ నెంబర్.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అయిపోయింది బాగా.
మెహబూబ్ గారు హాయ్ బ్రో.
కొండస్వామి వారి అన్నదాన ప్రసాదానికి విరాళాలు భక్తులు వైకుంఠ వద్ద ఉన్న స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. వారి పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
పడిపోతా ఉంది.
ఆహా!
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి, లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి.
రాజావారిపేట.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇవి బాగానే తోలేటోలే, ఇవి బాగా తోలేటోలే.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఓల్డ్లో బాగా దొరికాయి.
ఈ పొద్దున దించడం సీనియర్లో,
మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
కాంపిటీషన్ చేతల్లో కదా
ఓల్డ్ కేటగిరీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఓల్డ్ కేటగిరీ.
కేటగిరీలో Old category
అంటే ఈ పొద్దులే దించడం ఓ సీనియర్
అన్నీ కదా రెండు పందాలు
మొన్న ఏమో ఆడిన సీనియర్లో ఈరోజు నా మొన్న కానీ దింపిలేదు అన్న.
దింపినారు దింపినారు ఆడ ప్లేసులు అయితే వస్తున్నాయి కదా పోయిన చాట.
ప్లేస్లు ఉన్నాయి, సీనియర్లో లేవు మళ్ళా. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందందానే ఉంది పోగా పోగొస్తుంది.
అలాగే లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
పెద్దయినా బాటలు వేయవు
హలో
మీ అన్నకి చెప్పాలి, ఆయన ఇసరలేడు.
మహేష్ అన్న, నేను పోయొచ్చాను. ఏంది హాఫ్ లీటర్? హలో
పెద్దయినా అవునా? నీళ్ళు నీళ్ళయ్యా, నీళ్ళు తప్పి కదా
లేకపోతే
కాదు, మనము కింద. హలో ఉండు ఉండు,
అన్నా.
ఇటు వచ్చాదే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ జత బయలుదేరాలని.
ఉన్నాయిలే,
ఎవరు తీశారన్నా
బండి మీద వచ్చింటూ ఫోటో ఉంటే మేలని.
తీశారా?
మంచి హెవీ కాంపిటీషన్ జతండి. డ్రాలో మూడవ నెంబర్ ప్రదర్శన నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ సింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారు బయలుదేరాల. కేకలు రావాల మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలి మరి ఒకసారి గట్టిగా విజిల్స్.
పోతా బ్రో.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
రెండు ఓల్డ్ అన్నే ఫస్ట్ సెకండ్ మూడు వచ్చాయి.
జ-
ఎనిమిది అయితే అంతే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నా బరువు పైకి కారంజా.
తదుపరి జత వారు రావాలనా? స్వామి స్వామి నెక్స్ట్ కాదు స్వామి. డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాలు. తొందరగా స్వామిలు చాడు ఆశీస్సులు స్వామి. మరి జనాలు గట్టిగా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వచ్చారు స్వామి, వచ్చారు స్వామి. జత దగ్గర జత తొక్కు తొక్కు తొక్కంగా
గొడుగు ఉంది పైకన్నా
చూడు
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
వస్తున్నాయి ఎద్దులు.
సమయానికి కరెక్ట్ గా వస్తున్నాయి స్వామి జతలన్నీ కూడా.
కొంచెం పైకి పెట్టుకుంటా.
జత వెలుగుని జత స్వామి రెడీగా వస్తున్నాయి.
మంచి జత కాంపిటీషన్ జత అడ్డం లేకుండా రెండు పైకి పెట్టుకుంటా. వైర్లు అన్నీ పడుతున్నాయి
S S R driver, S S R bulls driver.
ఇళ్ళకా.
ఆహా, వచ్చినాడు మళ్ళీ.
ఎవరు భూపాలనేమో డ్రైవరు బా నిన్న తోలికి వచ్చినాడు.
భూపాల్ కాదు, ఎస్ఎస్ఆర్. ఎస్ ఎవరికి దుబ్బన్న వాళ్ళకి వచ్చింది, నరసింహారావు వాళ్ళకి. వాళ్ళ కాదు నేను చెప్పేది, ఎస్ఎస్ఆర్ వాళ్ళకి తోలింది ఆ స్వామి తోలింది. ఆ స్వామి మళ్ళీ వచ్చినాడు. భూపాల్ వచ్చినాడు.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి పోరాటం చేయాలా?
నేను పోతాను.
ఆహా అహోబిల కారంజయ జత కడిగట్టాలా, సిద్ధంగా రావాలా? శ్రీకాంత్ స్వామి జాగ్రత్తను. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. కటాల కడిగటాల త్వరగా మంచి హెవీ కాంపిటీషన్ జతండి. హెవీ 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 కాంపిటీషన్ జతగా ప్రదర్శన మన ముందుకు వస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ జిల్లా వారి జత అహోబిల కారంజయ జత రెడీగా రావడం జరిగింది. కాడికట్టుకోవాలి త్వరగా. ఆ తదుపరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శర్వణారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం వారి జత రెడీగా రావాలా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
అదిరిపోయింది వద్దు.
నలభై ఐదు సెకండ్లు,
ఆ? ఓకే.
చూడు ఇక్కడ చూడు పెట్టదా డాన్స్ నా
ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు,
ఏమన్నా రండి.
పది సెకండ్లు. వచ్చే జతను ప్రారంభించడానికి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం భారీగా అందించి అన్ని కార్యక్రమ సమయం పూర్తయినది.
ఉన్న ఒక బాటిల్
కార్యక్రమాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ కూడా ఏమి తక్కువ ఉన్నా కానీ నేనున్నాను, ఆలోచించకుండా నాకు చెప్పండి అని తెలియజేస్తూ గంట గంట కూడా వివరాలు తెలుసుకుంటూ కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం అందించినటువంటి గౌరవనీయులు గౌరవ పెద్దలైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా వచ్చే జతను ప్రారంభించడానికి సిద్ధంగా ఉండవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి యాభై మంది రైతు సోదరులందరి తరఫున కూడా.
పంపి అట పంపి వాళ్ళకి ఆ అవతల పంపి. ఇంకా మళ్ళీ ఇంకా రెండు బాటిల్
సరిపోతాయి సరిపోతాయి, పంపించా పంపించా.
ఇదో ఇదో బాచన్నకి టమాటీ బాచన్నకి అట హరన్నకి హరన్న కానీ ఇదో
అన్న కొంచెం
రెండేళ్ళే బ్రో.
ఏం చేస్తావు? ఏం తీరేమో అది ఏమన్నా ఇచ్చాం, అక్కడ పంపించాం, ట్రాన్స్ఫర్ అయినాయి ధరణితిమ్మాయపల్లి నుండి మైదుకూరుకి. ఓ బాడీలో అయిపోతున్నారు అన్నీ ఐదు ఆరు కానీ.
అన్న ఈరోజు మొత్తం పదకొండు జతలు అన్న. అన్న ఏమైందన్నా? అన్న ఏమైందన్నా?
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల నలభై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.